హలో అండి, hi, welcome back to our channel. Evening snacks ఏం చేయాలి, లేదంటే మార్నింగ్ breakfast కి ఏం లేవని ఆలోచిస్తున్నారా? అయితే చాలా క్విక్ అండ్ ఈజీగా చేసుకునే ఈ రెసిపీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పైన చాలా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా ఉండేటువంటి ఈ breakfast జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనము చేసుకోవచ్చండి. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ముందుగా ఒక కప్పు సూజీ రవ్వ, హాఫ్ కప్పు అటుకులండి, దొడ్డ అటుకులు. వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా తీసుకున్న రవ్వ అలాగే అటుకులు ఇవి రెండు మాత్రమే వేసి వీటిని బాగా మెత్తగా కాకుండా ఇలా కోర్స్గా ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న దాంట్లోనే ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకుంటున్నాను. మజ్జిగ ఉన్న వాళ్ళు మజ్జిగ అయినా వేసుకోవచ్చు. కాస్త పుల్లగా ఉన్నది వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకాస్త పెరుగుతుంది. ఇప్పుడు మనం వేసుకున్న పెరుగుని అలాగే రవ్వని కూడా చక్కగా కలిసిపోయేలాగా కలపండి. బాగా టైట్గా అనిపిస్తే కొన్ని కొన్ని వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకుంటూ మనకి రవ్వ అనేది సాఫ్ట్గా అయ్యేలాగా కలిపేసేయండి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. ఇలా పది నిమిషాల తర్వాత పిండి అనేది ఇలా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అల్లం అస్సలు స్కిప్ చేయొద్దండి, టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, అలాగే కొంచెం ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు వంట సోడా కూడా వేసి ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కచ్చేతితో కలిపేసేయండి. ఇందులో మనము వాటర్ ఏమీ వేయక్కర్లేదండి, మనం తడిపిన పిండి సరిపోతుందనమాట. బాగా జోరుగా చేసినా సరే పల్చగా అయిపోతాయి కాబట్టి కొంచెం తిక్కుగా ఉండేలాగా కలిపేసుకోండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాగా ఉంటే పిండి కలుపుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని బాగా వేడైన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా ఆయిల్లోకి వేసుకోండి. ఇలా చిన్న పునుగులాగా కానీ పకోడీలాగా కానీ వేసుకుంటే మార్నింగ్ breakfast కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా సరే చాలా బాగుంటుందండి. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి, పైన లోపలంతా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. అలాగే ఇవి చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి. మనకి ఇంట్లో ఉండే వాటితోనే బెస్ట్ స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి లేదంటే ఈవినింగ్ ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఇలా చిన్న చిన్న పకోడీలాగా వేసేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి స్నాక్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి పైన చూడండి ఎంత క్రిస్పీగా అనిపిస్తుందో, ఓపెన్ చేసి చూస్తే చాలా సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇలా చట్నీ కాంబినేషన్లో చేసి పెట్టండి, హ్యాపీగా తింటారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.